మాది కోరపల్లి వనిత. నేను నిన్ను జగ్గారెడ్డి అన్న వ్యక్తి నిన్ను పరిశీలించడం ఎక్కడిది? మా ఈటల రాజేందర్ అన్న పరిశీలించడం ఎక్కడిది? ఈటల రాజేందర్ అన్న అంటే తెలియదా? జగ్గారెడ్డి అంటే ఎవరు? ముళ్ళ పైన ఉన్నట్టు ఉన్నాడు, ఏం తెలియని వ్యక్తి, ఏం ఎరక ఆయనకు? తినుడు పనుడు ఒకటే ఎరక, అంతే. ఎవరికేం సాయం చేయాలి, ఎవరిని కడుపుండి అన్నం తినబెట్టాలి, ఏం కట్టం చూడాలన్నది తెలియదు. ఆయన అసొంటి వ్యక్తి ఈటల రాజేందర్ అన్నడు ఎక్కడిది? రాజేందర్ అన్నను నువ్వు రెడ్డా, నువ్వు ముత్తరాజా అని పరిశీలించేది ఎక్కడిది? నువ్వు నీకేం హక్కులు ఉన్నాయి? నువ్వు కరోనా అప్పుడు మా అన్న తల్లికి బిడ్డ సాయం చేయలే, తల్లి బిడ్డకు సాయం చేయలే, కొడుకు అవ్వ చచ్చిపోతే సుత్త, తల్లి చచ్చిపోతే కొడుకు వచ్చి అగ్గి పెట్టలేని చచ్చిపోతానన్న టైంలో అసొంటి వ్యక్తి హాస్పిటల్ కన్నా తిరిగి అందరిని చూసుకుంటా నేను చత్తనా, నా పిల్లలు ఏందని చూసుకున్నాడా? నేను ఉంటే పోయి నా పదలు మంచిగా ఉండాలని చూసి హాస్పిటల్ అని తిరుక్కుంటా సాయం చేసిండు. తెలంగాణ వచ్చినప్పుడు గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాటం చేసిండు. రాజశేఖర్ రెడ్డితో కొట్లాడిండు, కిరణ్ కుమార్ రెడ్డితో కొట్లాడిండు, సోనియమ్మతో కొట్లాడిండు. నువ్వు ఎక్కడ కొట్లాడినావు? మేము బస్సు రూకో చేసినాం, బండి రూకో చేసినాం, తెలంగాణ తెప్పించినాం. మా అన్న కష్టపడ్డాడు, మేము కష్టపడ్డాం. నీది ఒక్క వీడియో చూపి నువ్వు ఎక్కడ కొట్లాడినావో? మా అన్న మీద నువ్వు ఆరంపులా, అన్న నువ్వు అనుడా, నువ్వు అనుడు ఎక్కడిది? మేము తలుచుకుంటే పదాలను తలుచుకుంటే నువ్వేమిటికి ఎక్కర్రావు మరి? ఏమిటికి ఎక్కర్రావు? మేము ఉన్నాం, మా అన్నకు అండదండగా మేము అక్క చెల్లెళ్ళ ఉన్నాం. మా అన్నకు అంటే అన్న అంటే ఫోన్ చేస్తే ఏ రాత్రి కానీ ఏ పగలు కానీ ఆపతికి ఆదుకునే అన్న ఈటల రాజేందర్ అన్న. చిన్న చీమకు సుత ఆనిగలగని అని ఈటల రాజేందర్ అన్న. నువ్వు అన్న నన్నుడు ఎక్కడిది? నువ్వేం చేసిన వ్యక్తివని నువ్వు అన్న నన్ను అన్న పనులు తెలివయా నీకు? అన్న చేసిన సాయం తెలియదా నీకు? అన్న 7 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉండి ఇక్కడ కరీంనగర్ జిల్లాకు ఇక్కడ హుజురాబాద్ నియోజకవర్గంలో ఆఫీసుల తెల్లార వారికే పదలు అన్నాలు భోజనాలు చికెన్తోని మటన్తోని పప్పుసారు భోజనాలు ఛాయలు ఎవ్వరు పోతే వాళ్ళకు చెల్లె రా తినురు, ముందుగా తిన్నాక మీ ఆపత ఏందో చెప్పుర్రి, మీకేం కావాలరా అని అడిగిన వ్యక్తి మా ఈటల రాజేందర్ అంటే మా గుండెలు ఉన్నాడు, మా పదల గుండెలు ఉన్నాడు. మేము దేనికైనా సిద్ధమే, నువ్వేందో అనుకుంటున్నావు కానీ రా, మరి కోరపల్లి వనిత నేను, నువ్వు అడ్రస్ తెలుసుకొని రా. నేను అన్న సాయం నేను చూపెడతాను, నీ సాయం నాకన్నా చూపెట్టాలి. మరి మా అన్ననంటే మాత్రం మేము ఎవరం ఊకుండేది లేదు, ఎక్కడికంటే అక్కడికి వస్తాం. నీ ముంగడికి ఎదురుకొచ్చి నేను మాట్లాడితే ఏం చేయాలి అది చేస్తాం. మా అన్న అనే మా అంటే మళ్ళీసారి అంటే మాత్రం మంచిగా ఉండదు. నువ్వు ఇయ్యాల కాంగ్రెస్లో కనబడి నువ్వేం చేసినావు? ఒక పక్కపొంటి రేవంత్ అన్న పక్కపొంటి కనబడతాను ఎప్పుడో ఒక్కసారి. అది నువ్వు ఎక్కడ ఏం కనవాలి, నువ్వేం సాయం చేయలేదు. నువ్వంటే మేము ఊకోం. ముళ్ళ పంది ఉన్నట్టుండి నువ్వు ఏం చేసిన సాయం అని నువ్వు మాట్లాడుతున్నావు. అన్న మీద అనే హక్కు లేదు నీకు, హక్కు లేదు.